స్ట్రీట్ యానిమల్స్ కు ఆహారం పెడుతున్న మెషిన్. టర్కీ దేశం ఒకేసారి రెండు పెద్ద పెద్ద సమస్యలను తీర్చడానికి ఒక సూపర్ సొల్యూషన్ కనిపెట్టింది. ప్లాస్టిక్ వేస్టేజ్ను తగ్గించడానికి, చుట్టూ ఉన్న స్ట్రీట్ యానిమల్స్కు ఫుడ్ అందించడానికి ఇస్తాంబుల్లో ఒక స్పెషల్ వెండింగ్ మెషీన్ను ఏర్పాటు చేశారు. వాడిన ప్లాస్టిక్ బాటిళ్లను అందులో ఇలా వేస్తే చాలు, అది వెంటనే స్ట్రీట్ డాగ్స్, పిల్లులు తినే ఫుడ్ను ఇస్తోంది. ఆహా, ఎంత మంచి ఆలోచన కదా! మరి ఈ మెషీన్కి ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మనం వేసే ఆ ప్లాస్టిక్ రీసైక్లింగ్ ద్వారా వచ్చే డబ్బు నుంచే. ఇది నిజంగా చాలా సింపుల్ ఐడియా. కానీ వీధిలో ఆహారం కోసం ఇబ్బంది పడే జంతువులకు మాత్రం ఇదే ఒక లైఫ్ లైన్గా మారింది. టెక్నాలజీని, పర్యావరణాన్ని, కైండ్నెస్ను కలిపి టర్కీ ప్రపంచానికే ఒక మంచి ఎగ్జాంపుల్గా నిలుస్తోంది. మనం కూడా ఇలాంటి చిన్న చిన్న ఐడియాలతో మార్పు తీసుకురావచ్చు కదా. మరి మీకు ఇలాంటి కొత్త విషయాల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. అందరికీ తెలిసేలా మేం చేస్తాం.